ప్రజల సంక్షేమమే మా ప్రాధాన్యత. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ప్రజల ఆర్థిక సమస్యలకు తక్షణ పరిష్కారం కల్పించడం మా బాధ్యత అని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం ఈదర గ్రామంకు చెందిన తలప్రోలు శ్రీరామ్మూర్తికి ముఖ్యమంత్రి సహాయ నిధిలో భాగంగా 53,786 రూపాయల విలువగల చెక్ను డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తన చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేద వెనుకబడిన వర్గాల ప్రజలకు ఆర్థిక సహాయం అందించడంలో కృషి చేస్తూనే ఉందని, ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అత్యవసర పరిస్థితుల్లో ప్రజలకు అండగా నిలుస్తున్నామని తెలిపారు. ప్రజలు ప్రభుత్వ పథకాల ద్వారా పొందే లాభాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. తలప్రోలు శ్రీరామ్మూర్తి ఈ అవకాశాన్ని పొందినందుకు ఎంతో సంతోషంగా ఉందని, ఈ నిధి తన కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పిస్తుందని, సమాజంలో కష్టపడే ఇతరులకు కూడా స్ఫూర్తిగా నిలుస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో darsi పురపాలక సంఘం అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా సీఎంఆర్ఎఫ్ పథకాల విజయవంతమైన అమలును మరియు ప్రజల కోసం ప్రభుత్వం తీసుకునే అన్ని కార్యక్రమాలను ప్రజలు గుర్తు చేయడం లక్ష్యంగా నడిచింది.